తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 10/11/2025 సోమవారం ఉదయం 7:30 ఓం సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఆదిత్య ప్రసాద్ జన్మదిన సందర్భంగా వారి తల్లిదండ్రులు రాఘవ రేవతి గార్ల సహాయ సహకారాలతో వృద్ధులకు రుచికరమైన టిఫిన్ అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ చిన్న వయసులోని పిల్లలకు సేవా భావాన్ని పెంపొందించేందుకు వారి తల్లిదండ్రులు ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని, వీరు అందరికీ స్ఫూర్తిదాయకమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ చంద్రశేఖర్, ట్రెజరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు TV Ravi, exchange Dayakar, Pothireddy Penchalaiah, cold shop Mallikarjun Nagendra, నిర్వాహకులు కళ్యాణి తదితరులు పాల్గొన్నారు.
ఆదిత్య హ్యాపీ బర్త్డే నాన్న.
చెప్పండి అందరూ హ్యాపీ బర్త్డే ఆదిత్య అని చెప్పండి.
తర్వాత దొరుకుతుంది ఉన్నాను. మీరేం ఏం
చప్పట్లు కొట్టండి, 10 నిమిషాలు బాగా చప్పట్లు కొట్టండి.
ఉన్నానా? వెరీ గుడ్. మీ ఇద్దరే నాన్న అర్జున్ బాబా అందరూ వచ్చారా?
వచ్చారు సార్.
రామ అర్జుడు అర్జున్ నాన్న కింద పెట్టు. అర్జుడు నాన్న అర్జుడు మీరు పెట్టండి, మీరు పెట్టండి.
రాజా, ఈ లైట్లు ఎలగట్లా?
బాబు కాడ అట్టుకుంటూ పెట్టేసి మళ్ళీ బాబు కాడ బాబు హ్యాపీ బర్త్డే టు మీరు.
Okay sir.
నేను ఎవరో ఎక్కడి నుంచి వచ్చాను ఏదో ఇస్తున్నాను అనుకోకండి. నేను మీ బిడ్డ లాంటి దాన్నే. ఎందుకంటే మా అమ్మమ్మని కోల్పోయి 4 ఏళ్ళు అయింది. కనుక మా అమ్మమ్మని వీడు చిన్నప్పుడు చూడలేదు. మీలోనే ఇలా చూపించాలని నేను మీ మధ్యకి తీసుకొచ్చాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రగతి సేవా సంస్థ thanks. మీకు ప్రతి సంవత్సరం ఈరోజు నా బిడ్డకి మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తే ప్రతి సంవత్సరం ఇలాగే మీ మధ్యనే చేసుకుంటారు. Thank you.
ఎంకిలే.
అందరికీ నమస్కారం. సేవే లక్ష్యం, సేవే పరమార్గం అనే ఉన్నత ఆశయం తెలిపిన ప్రగతి సేవా సంస్థ ఈరోజు చిన్నారి ఆదిత్య ప్రసాద్ పుట్టినరోజు కార్యక్రమం ఈ పెద్దల సమక్షంలో జరుపుకోవటం చాలా సంతోషం. అలాగే వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఆ అబ్బాయికి ఆశీర్వాదాలు, ప్రగతి సేవ ఆశీర్వాదాలు అందిస్తూ ఉన్నాము. అలాగే ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నమస్కారాలు. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ఆదిత్య ప్రసాద్ వాళ్ళ తల్లిదండ్రులు రాఘవ, రేవతి గారుల పుత్రుడు ఇక్కడ మా వృద్ధాశ్రమం నందు జరుపుకుంటున్నారు.
రేవతి.
వాళ్ళకి మా అబ్బాయికి మంచి చదువు, మంచి అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ వృద్ధాశ్రమంలో ఒకరోజు టిఫిన్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
సేవ సంస్థ
మా అధ్యక్షులు వారు చెప్పినట్టు క్రిస్మస్ కూడా వాళ్ళకి మంచి కొత్త బట్టలు కూడా అందించడం ఇప్పుడే చెప్పారు. వాళ్ళకి ధన్యవాదాలు. ఇంకా బాగా ఇది కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
చిన్నారి బాబు ఆదిత్య ప్రసాద్ పుట్టినరోజు ఈరోజు సాయిరాం చారిటీ వృద్ధాశ్రమంలో అందరి సమక్షంలో, పెద్దల సమక్షంలో ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నందుకు సంతోషంగా ఉంది. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు మా ప్రగతి సంస్థ కుటుంబంలో సభ్యులు 80 మంది ఉంటే అందరూ కూడా ఆడంబరాలు పోకుండా నిరాడంబరంగా పెద్దల సమక్షంలో చేసుకుంటే వాళ్ళ ఆశీర్వాద దీవెనలు ఉంటాయని ఒక కాన్సెప్ట్ మేమే తీసుకొచ్చాం ప్రగతి సేవా సంస్థ. దీని ఇన్స్పిరేషన్ తీసుకుని చంద్రాకి మాకు అందరికీ పరిచయం ఉన్న అందరూ కూడా ఇళ్లలో చేసుకోవచ్చు, ఆడంబరంగా చేసుకోవచ్చు, 4,000 5,000 ఖర్చు పెట్టి. కానీ నిరాడంబరంగా పుట్టినరోజులు, పెళ్లి రోజులు అంటే మీలాంటి పెద్దల సమక్షంలో చేసుకుంటే మీ ఆశీర్వాదం కూడా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి చిన్న ఆదిత్య ప్రసాద్కి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళ తల్లిదండ్రుల సహకారంతో మంచి రుచికరమైన టిఫిన్ అందజేస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక చిన్నారి బర్త్డే, మన ఆదిత్య ప్రసాద్ బర్త్డేని పురస్కరించుకొని ఈరోజు మన సాయిరామ్ చారిటీస్ నందు వృద్ధులకు రుచికరమైన టిఫిన్ అందజేయడం జరుగుతుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు వాళ్ళ తల్లిదండ్రులు గారైన రేవతి, రాఘవ గారు పూర్తి సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చిన్న వయసులోనే మొదలుపెట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం వల్ల పిల్లలకి ఒక మంచి సదుద్దేశంతో వృద్ధి చెంది మంచి ఆలోచనలతో సమాజానికి సహాయపడుతూ ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి ఆలోచనలు చిన్న వయసులోనే ఈ నాటడం వల్ల నలుగురు చేయూతనిస్తూ తద్వారా నలుగురు సహాయంతో వీళ్ళు ముందుకు పోతూ మంచి ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బాబు ఆదిత్య ప్రసాద్ పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క వృద్ధాశ్రమంలోనే చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క పేదవాళ్ళు, అందులో పెద్దవాళ్ళు, తండ్రి లాంటి తల్లులు, తండ్రి లాంటి తండ్రులు, వాళ్ళకి తాతయ్య అమ్మమ్మ లాంటి వాళ్ళ కాడ చేసుకోవాలని వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న రాఘవ రేవతి గారు ఇద్దరు వాళ్ళ అమ్మ నాన్న మంచి నిర్ణయాన్ని తీసుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేక అభినందన చెప్తూ పుట్టినరోజు శుభాకాంక్షలు మా ఆదిత్యకి మరోమారి ప్రగతి సేవా సంస్థ తరపున పుట్టినరోజు జరుపుతూ ఇంకా మును ముందు ఎక్కువ పుట్టినరోజులు చేసుకోవాలని, వాళ్ళ అమ్మలాగా వాళ్ళ అమ్మను మించి వాళ్ళ అమ్మ లాయర్ అయితే ఆయన మ్యాజిస్ట్రేట్గా అవ్వాలని మనస్ఫూర్తిగా ప్రగతి సేవా సంస్థ కోరుకుంటుంది. ఎందుకంటే చదువే మనకి ఈరోజు ఒక ఆయుధం. డబ్బు ఉండొచ్చు పోవచ్చు, కానీ చదువు మాత్రం ఎక్కడికి పోదు. కాబట్టి మంచి చదువుకొని మంచి భవిష్యత్తు ఉండాలని మా ఆదిత్యాన్ని మనస్ఫూర్తిగా మీరందరూ కూడా ఆశీర్వదించాలి. మా ప్రగతి కుటుంబం అంతా కూడా ఆశీర్వాదాలు అందిస్తున్నది. ఇంకా ఆరోగ్యరీత్యా కూడా ఏ ఇబ్బందులు కలగకుండా భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఇలాంటి పేదవాళ్ళ మధ్యలోనే మనం చేసుకోవాలన్న ఒక మంచి ఉద్దేశంతో మనం కోరుకుంది ప్రగతి సేవా సంస్థ సేవే లక్ష్యం సేవే పరమార్థం అన్న పెట్టుకున్న దానికి నిదర్శనంగా ఇలాంటి మా సిస్టర్ లాంటి వాళ్ళు చాలామంది ఇక్కడ చేసుకోవాలని ఈ ఒక ఆశ్రమాన్ని కాపాడుతూ వస్తున్న అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియచేస్తూ, అదేవిధంగా ఇప్పుడే చెప్పడం జరిగింది వాళ్ళ మదరు, రేపు క్రిస్మస్కి కూడా 24వ తేదీ అందరికీ మంచి బట్టలు పెడతానని చెప్పడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. ప్రతి ఏటా ఈ బర్త్డే ఇక్కడే జరుగుతుంది. అదేవిధంగా మీ క్రిస్మస్కి కూడా ఇక్కడే మీకు అందరికి కూడా బట్టలు చక్కగా కొత్త బట్టలు వేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ ఒక మంచి నిర్ణయం తీసుకున్న మా సిస్టర్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ ఇంకా మును ముందు మంచి జరగాలని భగవంతుని కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని ప్రగతి కుటుంబానికి కలగజేసిన వాళ్ళ కుటుంబానికి ప్రత్యేక అభినందనలు చెప్తూ, ముఖ్యంగా మా మళ్ళీ ఈ సహకారంతోనే వాళ్ళని ప్రోత్సహించి ఇక్కడ ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా కుటుంబ సభ్యుడైన మా మల్లికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.